అత్యంత విశ్వసనీయమైన ఆధారమే ఈ శాసనాలు. మరి శాతవాహన కాలంలో ఉన్న శాసనాలు ఏవో చూద్దాం. ఫస్ట్ ఒకటి నానాఘాట్ శాసనం. దీన్ని దేవి నాగనిక వేయిస్తుంది. దేవి నాగనిక ఈమె మొదటి శాతకర్ణి యొక్క భార్య. రెండవది నాసిక్ శాసనం. దీన్ని గౌతమి బాలశ్రీ వేయిస్తుంది. ఈమె గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి. ఇక కనిహేరి శాసనం. దీన్ని మొదటి కృష్ణుడు వేయిస్తాడు. శాతవాహన సామ్రాజ్య రెండవ రాజు మొదటి కృష్ణుడు, శ్రీముఖ శాతవాహన యొక్క తమ్ముడు. అదేవిధంగా నాలుగవ శాసనం చినగంజం శాసనం. శాతవాహన సామ్రాజ్య 27వ రాజు యజ్ఞశ్రీ శతకర్ణి వేస్తాడు. 27వ రాజు. ఇక ఐదవ శాసనం మేకధుని శాసనం. ఓకేనా? దీన్ని మూడవ పూలమావి వేస్తారు. ఇతడు శాతవాహన సామ్రాజ్య చివరి రాజు, 30వ రాజు, చివరి వ్యక్తి. అదేవిధంగా ఐదవ శాసనం హతిగుంప శాసనం. కళింగరాజు ఖారవేలుడు వేస్తాడు. కళింగ ఖారవేలుడు. చూడండి డియర్ స్టూడెంట్స్, మనకు శాతవాహన రాజుల చరిత్రను తెలుసుకోవడానికి.